టీడీపీ నేతలు ఇద్దరు టీడీపీ వర్గ పోరులోనే, ఆధిపత్య పోరులోనే, ఇది అప్పుడు తెలుగుదేశం పార్టీ మీడియా కథనాల ప్రకారమే, తెలుగుదేశం పార్టీలో ఆధిపత్య పోరు ఒక వర్గం ఇంకో వర్గం ఇద్దరిని చంపేశారు. అయితే ఇంకో వర్గం చంపేయడం వెనక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి సంబంధించిన సోదరులు వాళ్ళ ప్రమేయం ఉంది అని చెప్పి కేసు అనూహ్యంగా వాళ్ళ వరకు వెళ్ళి తిప్పారో తిరిగిందో తెలియదు పోనీ అని. ఫైనల్గా ఆ కేసులో ఇప్పుడు పిన్నెల్లి సోదరులు ఈరోజు మెజిస్ట్రేట్ ముందు లొంగిపోతూ ఉన్నారు ఈరోజు. సో బై డిఫాల్ట్గా ఆ తర్వాత వాళ్ళను జ్యుడిషియల్ రిమాండ్కు పంపించవచ్చు. ఈ క్రమంలో వాళ్ళను కలవడం కోసం అని చెప్పి ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెళ్తూ ఉంటే ఎక్కడికక్కడ పోలీసులు భారీ ఎత్తున అడ్డుకుంటూ ఉన్నారు. గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొని ఉన్నాయి. ఎవరిని బయటకు రానియడం లేదు. అంబటి రాంబాబుని హౌస్ అరెస్ట్ చేశారు, విడదల రజనీని హౌస్ అరెస్ట్ చేశారు, లీలాపిరెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. మిగిలిన చుట్టుపక్కల అందరి నాయకులను కూడా ఎవరు కలవడానికి పర్మిషన్ లేదని, కలవడానికి వీల్లేదని చెప్పి ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్ చేశారు. భారీగా పోలీసులను మోహరించారు. పిన్నెల్లి సోదరులను ఏ వైసీపీ నాయకులు కూడా పోలీసులు అయితే కలవనివ్వడం లేదు. అయితే వాళ్ళంతకు వాళ్ళు వెళ్ళి మేజిస్ట్రేట్ దగ్గర లొంగిపోతూ ఉన్నప్పుడు వెళ్ళి తోడుగా వెళ్తే ఏంటి మేజిస్ట్రేట్ వరకు దగ్గర వరకు, అండ్ మేము వైసీపీ నాయకులు వాళ్ళని కలిస్తే ఏంటి, మమ్మల్ని ఎందుకు అడ్డుకుంటున్నారు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఎక్కడికక్కడ నిలదీస్తూ ఉన్నా కూడా కలవడానికి అనుమతి లేదు అని చెప్పి అయినా మళ్ళీ ఎక్కడైనా కనుక కలిసే ప్రయత్నం చేస్తారేమో, బయటకు వచ్చి వాళ్ళని ఏమైనా అలో చేస్తే ఉద్రిక్త పరిస్థితులు ఏమన్నా నెలకొంటాయని చెప్పి పోలీసులు బహుశా ముందు జాగ్రత్తగానేమో హౌస్ అరెస్ట్ చేసేస్తున్నారు. ఇళ్లలో నుంచి కూడా ఏ వైసీపీ నేతలను బయటకు కూడా రానివ్వడం లేదు.